उठो माँ, उठो बादशाह। अरे रे, कोथिमीर से भी सड़ हो गया ना। अल्लाह, कितना है। హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే ఇప్పుడు మధ్యాహ్నం భోజనంలోకి తోటకూర ఫ్రై చేయబోతున్నా. అలా మూత పెడితే తొందరగా ఉడుకుతాయి టమాటాలు. మీరేం చేశారు ఫ్రెండ్స్? ఏం కూర చేశారు మధ్యాహ్నం భోజనానికి? నేనైతే తోటకూర చట్నీ చేద్దాం అనుకుంటున్నా, లేకపోతే తోటకూర ఫ్రై ఏదో ఒకటి చేస్తాను. ते पहला धो को पानी डाले खाली। అలా టమాటాలు, పచ్చిమిరపకాయలు మగ్గితే మంట ఉండదన్నమాట, బాగుంటుంది. ఈరోజు అయితే చిన్నుల్లిపాయలు లేవండి. ఒక చిన్న, ఆవు లక. इधर ला, इधर ला, सारा धोया वो? धोया, धोया नहीं।
क्या बोला? ఇలా పుదీనా ఎందుకు తెంపానంటే ఆ పుదీనా కాడలకి ఏర్లు ఉన్నాయి, ఏమో కొంచెం కుండీలో నాటుదాం, మళ్ళీ ఇగురు వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ దేనికన్నా పనికి వస్తుందని. ఇది పుదీనా అయితే రెడీ అయిపోయింది. ఇది ఇందాకే కడిగి పెట్టా, ఎందుకంటే పొద్దున్న మేము బ్రేక్ఫాస్ట్ అట్టులోకి పుదీనా చట్నీ చేసాం. ఇంకా అట్లా తీసుకొని కొంచెం తీసా చట్నీలోకి వేసి, మిగతా మొత్తం మా ఇంట్లో అయితే చట్నీ చేసేటప్పుడు ఇంకైతే పుదీనా కూడా వేసేస్తాను. పుదీనా, చిన్నులపాయ. పసుపు కూడా వేసుకోవాలి. ఈ చట్నీ తయారు చేయాలంటే 2 గంటలు పట్టింది. ఒక గంట సేపు ఉడికేసరికి గంట అయింది, ఆ తర్వాత చల్లారేసరికి మరొక గంట. చట్నీ రెడీ అవ్వాలంటే 2 గంటలు పట్టాల్సిందే ఫ్రెండ్. మా పిల్లలు ఇద్దరు రాత్రి డీమార్ట్కి వెళ్ళి ఏందో డ్రింక్ తెచ్చారు, దానిమ్మకాయ జ్యూస్ అని. చాలా రుచిగా ఉందండి. ఇట్టుంటుంది అన్నమాట. బాగా దానిమ్మకాయ లాగా ఉంది రసం.
దానిమ్మకాయ జ్యూస్ లాగానే ఉందండి, తాగుతుంటే చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇది తాగితే మంచి, లివర్కి కూడా మంచిది దానిమ్మకాయలు, రక్తం బాగా పట్టిద్ది అన్నమాట. అందుకని తీసుకొచ్చి ఉంటారు పిల్లలు, చాలా బాగుంది ఫ్రెండ్స్. సరేనా, ఉంటా మరి, బాయ్ బాయ్. చట్నీ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.